ఇప్పుడు రేపు అటు చూస్తే ఇంకా 50 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. nara lokesh ఏమన్నా అంటే ఈసారి మా tdp కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి కుర్చీ మడత పెట్టేస్తారు అన్నాడు.
అసలు ముందు అతనికి సీట్ ఉందంటన్నా? సీట్ ఉందా? 175కి 175 పోటీ చేయడానికి మేము సిద్ధం. మా వాసన్న జగన్ మేము సిద్ధం. 175కి 175 పోటీ చేసే దమ్ము సత్తా ఉందా? ఫస్ట్ విషయం. రెండో విషయం అసలు సీఎం ఎవరు ఇద్దరిలో? పవన్ కళ్యాణా చంద్రబాబు నాయుడా? మూడో విషయం, అసలు లోకేష్ టికెట్ ఉందా? లోకేష్ అతను టికెట్ ఉందా? అసలు ఓటు ఉందా మంగళగిరిలో? ఇంకేందన్నా ఏమీ తెలియదు. ఇంతవరకు 175 అన్ని విడతల వారీగా టికెట్లు అన్ని పంచుకుంటూ వస్తున్నాడా? ఈ రోజుకి అనౌన్స్ చేశాడా? ఈ రోజుకి వాళ్ళిద్దరు ఎవరన్నా సరే మేము పలానా జిల్లాకి పలానా నియోజకవర్గానికి పలానా ఇన్ఛార్జ్ అని వదిలేరా? ఇంకా వాళ్ళ గురించి ఏందన్నా ఇంకేందన్నా ఆయన మడత పెట్టేది?
కాదు బ్రదర్, మీరు ఇప్పుడు సిద్ధం అంటే వాళ్ళు ఏమన్నారు? మేము సంసిద్ధంగానే ఉన్నాం అంటున్నారు.
సంసిద్ధమే కాదనట్లా. దేనికి అసలు ఒంగోలు అన్న ఒక మాట అన్న, ఒంగోలు ఎవరు పోటీ ఎవరు? ఒంగోలు వాసన్న, వాసన్నకి యాంటీ ఎవరు?
జనార్దన్ గారు
ఎలా చెప్తావు? టికెట్ ఏది?
లేదు ఇవ్వలే.
టికెట్ ఏది? 50 రోజులు ఎలక్షన్ అని నువ్వే చెప్తుంటివి.
ఇవన్నీ ఉంచు.
50 రోజుల్లో అన్నా ఏం లేదన్నా, tdp కి ఈసారి మరో pawankalyan ఎట్లా హైదరాబాద్లో అయ్యాడో ఈసారి tdp అట్లా అవుద్దన్నా.
ఒక్క మాట చెప్పాలంటే
బర్రెలక్క బెస్ట్, అది
tdp మీద
నేను
tdp బర్రెలక్క బెస్ట్.
ఎందుకంటావు అట్లా?
ఆమన్నా డైరెక్ట్గా నిజాయితీగా నేను ఎవరితో పొత్తులేనా స్వామి, నాకు ఎవరు అవసరం లేదు అని చెప్పి ఆమె నుంచుంది. ఈ ముసుగు ఏందన్నా?
లేడీ అయినా డేర్ డాష్గా నిలబడింది.
ఈ ముసుగేంది? ఈ ముసుగులో గుద్దులాటేందన్నా? నాకు అర్థం కావట్లేదు.
అన్న ఒక్క మాట, మరి ముసుగులో గుద్దులాట అన్నావు సార్, ఆ ముసుగులో గుద్దులాట ఏమో వాళ్ళు ఏమంటున్నారు, అసలు జగన్ ఈసారి ఓడిస్తాడు pawan kalyan.
ఇంతవరకు నామినేషన్ వేసే దిక్కు లేదన్నా,
ఓడిస్తానన్నాడు. ఇప్పుడు పోయిన సంవత్సరం ఓడిచ్చాడు, ఆయన ఓడిపోయాడు,
ఒక మాట చెప్పు.
అసలుకి ఇంతవరకు లేదన్నా.
ఆయన గెలవాలా, ఆయన గెలవాలి ఇప్పుడు.
అన్న ఒక్క మాట చెప్తున్నాడు అన్న, ఒక్క విషయం చెప్తున్నారు. ఫస్ట్ ఏమన్నారు pawan kalyan గారు? జీరో బడ్జెట్ జీరో బడ్జెట్ అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నారు? డబ్బులు లేని రాజకీయం చేయలేమంటున్నారు. తర్వాత ఏమంటున్నారు? మేము ఒక్కరం కలిసి వైసీపీని ఓడిలేము అని చెప్పేస్తున్నారు, డైరెక్ట్గా చెప్తున్నారు పబ్లిక్గా.
అంటే అర్థమైంది, మేము వల్ల కాదు, మేము ఆడవాళ్ళము, మేము మగవాళ్ళం కాదు, మేము మగవాళ్ళం కాదు, ఆడవాళ్ళము.
ఇంక అర్థమైంది అదన్నా జగన్మోహన్ రెడ్డి బొమ్మ జాలన్నా,
అందుకని మేము అందరూ కలిసి ఆడవాళ్ళు మగవాళ్ళు కలుపుకొని ఓడించాలి అనేది ఒక వాళ్ళకి స్టామినా అన్నమాట.
జగన్మోహన్ రెడ్డి బొమ్మ జాలు, మనిషి అవసరంలా. ఈడ నుంచింది ఎమ్మెల్యేలు ఎవరా ఎంపీలు ఎవరా కాదు, అది వైసీపీయా కాదా అంతే.
ఒకడు అనేది గెలిపించి ఓడించాల నిలబడి, అంతే.
ysrcp అయితే గుద్దుడే గుద్దుడు అంతే,
ఓన్లీ జగన్ కటౌట్ ఉంటే చాలా.
ఓన్లీ జగన్ చూసి.
కట్అవుట్ చాలు.